రామ నిన్నే నమ్మితి, దశరథ రామ నిన్నే నమ్మితి. రామ నిన్నే నమ్మితి, పరంధామ నిన్నే నమ్మితి, దశరథ రామ నిన్నే నమ్మితి. చక్కని దొరవాని మక్కువతో నిన్ను, చక్కని దొరవాని మక్కువతో నిన్ను, చక్కని దొరవాని మక్కువతో నిన్ను, పెక్కుమారు నీదు భజన చేసితి గాన రామ నిన్నే నమ్మితి. ముందుగా విశ్వ సమైక్యత వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మాకు ఇచ్చినందుకు ఆ సమైక్య కమిటీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ప్రాచీన కాలపు బుర్రకథ. ఇప్పుడు మేము మీ ముందు వినిపిస్తున్నాము. ముఖ్యంగా మా గురువర్యులు రఘురామ్ గారు మాకు వారు ఈ అవకాశం ఇప్పించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి మీరందరూ కూడా శ్రద్ధగా విని, సీతా కళ్యాణం బుర్రకథ. ఇది ప్రాచీన కాలం మహా అద్భుతమైనటువంటి బుర్రకథ. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా వినాలని కోరుకుంటూ, అయ్యా భావి భారత పౌరులారా, భావి భారత పౌరులారా, పూజ్యులారా పుణ్యాత్ములారా, పూజ్యులారా పుణ్యాత్ములారా, జన్మలన్నిట మానవ జన్మ, జన్మలన్నిట మానవ జన్మ, పాప పుణ్యాలు పండే జన్మ, పుణ్యము చేసిన జీవియే మనిషై పుట్టును ధరపైన.
భక్తుల పూజా ఫలమున వెలసెను రాముడు భద్రాచలమున, వెలసెను రాముడు భద్రాచలమున. రామాను రెండక్షరములే భక్తికి ముక్తికి అక్షయ వరములు, భక్తికి భక్తికి అక్షయ వరములు. ఆది కవులను ఆత్మల నేటి కవులను మేటి కవులచే తోడుకు మెట్టలు ఆడి మీరగా, తోడుగా వంతలు ఆడి పాడగా చెప్పెద సీత కళ్యాణ చరిత్రను శ్రద్ధగా వినరయ్యా.
హైదరాబాదు. ఈ కథ ఎలాగున్నదయ్యా? మనం చెప్పే కథ ఏం కథ అయ్యా? మన గురుగారే చెప్తారు కానీ నువ్వు చెప్పవా నాయనా? మరి చూసావా సోదరా, మనం ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీ వారందరూ కలిసి కూడా ఒక ప్రాచీన కళ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకి ఒక బుర్ర కథనైనా ఏర్పాటు చేశారు. ఈ బుర్ర కథ మనము మరి బుర్రలు ఉన్నోళ్ళకి చెప్పాలా, బుర్రలు లేని వాళ్ళకి చెప్పాలా అని నాకు అర్థం కాలేదు. చూసావా మిత్రమా, బుర్ర కథ అంటే మరి నీ కాడ ఒక బుర్ర ఉంది, నా కాడ ఒక బుర్ర ఉంది. మరి ఈ రెండు బుర్రలు ఉన్నాయి కాబట్టి మరి మనం చెప్పే కథ మనకే అర్థమవుతుందా, వీళ్ళకందరికి అర్థమవుతుందా? వాళ్ళకెట్ట అర్థమవుతుంది? మరి వాళ్ళకు కూడా తలలో ఒక బుర్ర ఉంటుందన్నమాట. ఆ తలలో బుర్ర పెట్టి కనుక విన్నట్టయితే ఈ బుర్ర కథ అర్థమవుతుంది, లేకపోతే వ్యర్థమైపోతుంది అన్నమాట.
అంటే శ్రద్ధగా వినే వాళ్ళకు అర్థమైంది, శ్రద్ధ లేకుండా వినే వాళ్ళకి అర్థం కాదు, అది వ్యర్థమైంది.
అర్థమవుతుంది,
కాబట్టి ఈ సీతా కళ్యాణ చరిత్ర బుర్రకథను ఒక మాకు 10 నిమిషాలు టైం ఇచ్చారు కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ 10 నిమిషాలు మంచి పవిత్రమైన మరి అతి రసత్రమైన చరిత్ర కాబట్టి వినేవారు ఏ విధంగా వినవలయ్యా?
ఏ విధంగా వినాలి? కళ్ళు మూసుకొని పళ్ళు ఇట్టిగిలిచి వినాలి. నేను బుర్రకథ అట్టనే వినాలి నేను అనుకుంటున్నా.
రామ అని రెండు అక్షరాలు వింటే చాలు సకల పాపాలు హరిస్తాయి, సిరి సంపదలు వరిస్తాయి. అలాంటి అవతార పురుషులైనటువంటి సీతారామ కళ్యాణాన్ని బుర్రకథగా చెప్తున్నాము. వినేవారు శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాము. శ్రీకరముగ శ్రీ రామచంద్రుణ్ణి స్థిరముగా మదించి దేవా వినరా భారత
వీరకుమార విజయం మనదేరా.
ఓహో. అల్లరి చేయక పిన్నలు పెద్దలు ఆలకించరయ్యా.
భారత వీర కుమార విజయం మనదేరా.
అల్లరి చేయక పిన్నలు పెద్దలు ఆలకించరయ్యా.
భారత వీర కుమార విజయం మనదేరా.
అందచందముల కేంద్రమయోధ్య నందనవనమయ్యా.
భారత వీర కుమార విజయం మనదేరా.
అయోధ్య పేరును వినని వారు ఈ అవనిలో లేరయ్యా.